భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. మన ఈ వీడియో కోలాట సేవకు సంబంధించిన కొంత సమాచారం పెట్టడానికే మీరు చూస్తూ వింటూ ఉండే విధంగా నేను ఈ విశేషాలు చెప్తున్నాను అన్నమాట. ముందుగా మన హరికీర్తనం ఛానల్ మీ అందరికీ చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను అందిస్తుంది అని నేను భావిస్తున్నాను. మరి మీకు నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి, వీడియో చూడగానే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఎలా ఉంది అంటూ ఒక కామెంట్ కూడా మరి బాక్స్లో రాయండి. ఇక కబుర్లోకి వస్తే మరి మీకు మొట్టమొదటి నుంచి కూడా, అంటే మేము ఈ సప్తాహాల వీడియోస్ పెట్టినప్పటి నుంచి కూడా ఒకటి గమనించే ఉంటారు. ప్రతి సప్తాహంలో కూడా కోలాట సేవ అనేది మేము స్వామికి కీర్తన ఎలా ఇస్తామో అలాగే కోలాటాన్ని కూడా ఒక సేవలాగా ఇస్తాము. అది 2017లో తిరుమలలో ప్రారంభమై అప్పుడు అందరూ సప్తాహానికి రాలేదు. కోలాటం మరి పెద్ద టీమే ఉన్నా కానీ కొద్ది మందితోటే చేశాము. ఆ తర్వాత ఇంకా దివ్యక్షేత్రాల్లో మొదలుపెట్టిన దగ్గర నుండి కూడా అప్రతిహతంగా అనే ఒక మాట ఉంటుంది చూసారా, ఆ విధంగా చక్కగా ప్రతి సప్తాహంలో కూడా స్వామికి కీర్తనకు ధీటుగా ఈ కోలాట సేవను కూడా మేము అందిస్తూ ఉన్నాం అన్నమాట. ఆ కోలాటం మొట్టమొదట మా కాకుమానులోనే ప్రారంభమైన ఆ తర్వాత రావిపాడుకి, రావిపాడు నుంచి మరి రెండు ఊళ్ళకి కలిపి గుంటూరుకి విస్తరించింది. ఇప్పుడైతే ఇంకా మరి ఈ రెండు ఊళ్ళల్లో వాళ్ళంతా కూడా అటు చేరి ఇటు చేరి గుంటూరు పిల్లల చదువులకు చేరి అక్కడ ఉన్న వాళ్ళకి నేర్పించి మొత్తం మీద టోటల్గా మా బాలముకుందుని పేరున, అంటే మా పద్మజమ్మ వారే ఇంట్లో ఉండేటటువంటి బాలముకుంద స్వామి ఉన్నారు కదా, ఆయన పేరు మీద బాలముకుంద కోలాట భజన మండలి అయిపోయిందన్నమాట. చక్కటి కీర్తనను నేర్చుకున్నారు. మరి గత 2-3 సంవత్సరాల నుంచి కీర్తన చేస్తూ ఉన్నారు, అలాగే కోలాటం కూడా చేస్తున్నారు అన్నమాట. ఒక టైం కోలాటం చేయటం, ఒక టైం కీర్తన చేయటం, ఇంక ఈ రెండు టైాలు పోతే ఉండేది కొద్ది టైమే కాబట్టి ఆ క్షేత్రాల్లో జరిగేటటువంటి విశేషాలు, అలాగే స్వామి వాళ్ళ దేవాలయ దర్శనాలు, వీటన్నిటిని చూసుకుంటూ పూర్తి బిజీతో అసలు ఎప్పుడు వచ్చామా ఎప్పుడు అయిపోయిందా అనే ఒక అప్పుడే అయిపోయిందా అనేటటువంటి ఒక గగుర్పాటుతో కూడిన సప్తాహాన్ని అనుభవించి ప్రతిసారి కూడా మా బాలముకుంద సభ్యులు వెళుతూ ఉంటారన్నమాట. ప్రతిసారి అయిపోయిందంటే నెక్స్ట్ వచ్చేదానికి ఎదురు చూసే విధంగా మా ఈ బాలముకుందం వారి సేవ చక్కగా స్వామికి ఇస్తూ ఉంటారు. అటువంటి సేవని ఈరోజు మొదటి రోజుగా సత్సంగం జరిగింది కదా. అయితే సత్సంగం అంటే ప్రత్యేకంగా ఈసారి మా సరోజిని గారిని మరి అట్లా పిలవడం జరిగింది. కానీ ప్రతిసారి కూడా ఏంటంటే ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు 1-2 రోజులు వాళ్ళు మాట్లాడటం ఉండేది, మా వాళ్ళు కోలాటం కొంత టైం చేసేవాళ్ళు. తర్వాత ఎట్లా ఉండేదంటే ఇంక ఈరోజు జరిగినటువంటి విశేషాలన్నీ చెప్తూ వాళ్ళు 2 పాటలు చేశాక కొంచెం బ్రేక్ ఉండాలి కదా వాళ్ళకి రెస్ట్ కోసం. ఆ టైంలో నేను ఆ రోజు జరిగిన విశేషాలు, రేపు జరిగేటటువంటి విషయాలు ఏంటి, ఈరోజు ఎన్నో రోజు, ఈరోజు కార్యక్రమంలో విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను చెప్తూ రేపు ఏ విధంగా ఉండాలి, మరి క్షేత్ర దర్శనాలకు వెళ్ళే వాళ్ళు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, వీటన్నిటిని చెప్తూ మళ్ళీ 5 నిమిషాలు అయిపోగానే కోలాటానికి మళ్ళీ వాళ్ళకి ఓకే చెప్పడంతో వాళ్ళు మళ్ళీ ఇంకొక 2 పాటలు చేస్తారు. ఆ విధంగా ఈ కోలాట సేవ జరుగుతుంది. ఆ సేవ జరిగినంతసేపట్లోనే మేము సప్తాహంలో ఈరోజు రేపు చేసుకోబోయేటటువంటి విషయాలు వివరాలన్నీ కూడా చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. ఆ విధమైనటువంటి ఒక క్రమశిక్షణతో కూడినటువంటి విధానాన్ని మొట్టమొదటి సప్తాహం నుంచి అలవాటు చేసుకోవడం వల్ల ఎక్కడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా లేకుండా ప్రశాంతంగా మేము సప్తాహాల్ని స్వామి సేవను కొనసాగించుకుంటూ వస్తూ ఉన్నాం అన్నమాట. నేను ఎప్పుడు కూడా ఒకటే నమ్ముతాను, మనం ఎలా అయితే ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు కొన్ని పనిముట్లు మనకు అవసరం అవుతాయో అలాగే భగవంతుని కార్యక్రమం చేసుకోవడానికి ఆయన మమ్మల్ని ఆ పనిముట్లుగా భావన చేసుకొని మమ్మల్ని అట్లా ఉపయోగించుకుంటున్నాడు, ఆ ప్రకారం మాకు సంకల్పాలు కల్పిస్తున్నాడు అని అనుకుంటాను తప్ప మేమేదో చేస్తున్నాము మేమే చేస్తున్నాము అనేది మాత్రం ఎప్పుడూ లేదు. అందువల్లనే మరి భగవంతుని మీద 100% నమ్మకం ఉంచి చేస్తాం కాబట్టి ఎప్పుడూ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మేము ఈ సప్తాహాన్ని చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. మరి ఈ పాట అయితే చేస్తున్నది బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే పాట, కానీ నేను ఆ పాటను సైలెంట్ చేసి మీకు మా సప్తాహంలో జరిగే కోలాట సేవలో మధ్య బ్రేక్స్లో ఎట్లయితే అక్కడ వివరాలు చెప్తానో ఈ పాటను చూస్తూ మీరు నేను ఈ వివరాలు చెప్పడం వింటున్నారు.